దగ్గర బైబిల్ గ్రంథం ఉన్నట్లయితే దేవుని వాక్యాన్ని ఒకసారి చూద్దాము. దేవుడు నాతో మాట్లాడిన విషయాలు నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. చాలా పర్యాయములు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు, ఏదైనా ఒక ఇబ్బంది వచ్చినప్పుడు ప్రార్థన చేయడము క్రైస్తవ బిడ్డలుగా మనందరికీ ఆనవాయితీ. కన్నీటితో మనం ప్రార్థన చేస్తాం. సమస్యలు వచ్చినప్పుడు, పిల్లలు అనారోగ్యంగా ఉన్నప్పుడు, మరి బిడ్డలు దూరమైనప్పుడు, లేకపోతే ఏదైనా హాస్పిటల్ సమస్య వచ్చినప్పుడు మనందరం కూడా ప్రార్థన చేస్తాం. దేవుడు అలాగనే ప్రార్థన చేస్తూ ఉండగా కొన్ని వాక్యాలు నాకు ప్రసాదించాడు. అవి నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. 143వ కీర్తన, 143వ కీర్తనలో మొదటి వచనంలో చూడండి, దావీదు ఒక ప్రార్థన దేవునికి చేశాడు. ఎవరు చేశారండి? చెప్దాం, ఎవరు చేశారు? దావీదు చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు దావీదు? 143వ కీర్తన మొదటి వచనం అందరం చదువుదామా? మొదటి వచనం అందరం చదువుదాం. యెహోవా నా ప్రార్థన ఆలకించు, నా ప్రార్థన విను అని ఆయన అంటున్నాడు. నా ప్రార్థన ఆలకించు అని ఆయన అంటున్నాడు. అవును, దేవుడు ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. నీవు నేను కూడా ప్రభు దగ్గరకు వెళ్ళి ప్రభువా నా ప్రార్థన ఆలకించు అంటే ఆయన ఆలకించే దేవుడై ఉన్నాడు. ఒక చిన్న దృష్టాంతాన్ని నేను మీకు మనవి చేస్తాను. ఒక మిషనరీ చాలా దినాలు ఒక అద్దె ఇంట్లో ఉన్నారు. ఆ అద్దె ఇంట్లో ఉంటే యజమాని చాలా మంచివాడు. కానీ వారికి ఏదో పని వచ్చింది. వారి కుమారుడు వివాహం ఉన్నందువలన ఆ మిషనరీని ఆ ఇల్లు ఖాళీ చేయమని అడిగారు. ఆయన అన్నారు, సరమ్మా, ఎప్పుడు ఖాళీ చేయమంటారో నేను అప్పుడు ఖాళీ చేస్తాను అన్నాడు ఆ మిషనరీ. ఏమి లేదండి, 31వ తేదీ నాడు మీరు ఖాళీ చేయండి, 1వ తేదీ రోజున మేము రంగులు అవి వేసుకోవాలి, శుభ్రం చేసుకోవాలని చెప్తే మిషనరీ అన్నాడు, తప్పకుండా నేను 31వ తేదీ నాటికి నేను ఖాళీ చేస్తాను అని అన్నారు. ప్రార్థన చేస్తున్నాడు ఆయన. ఇంకా ఇల్లు దొరకలేదు. 28వ తేదీ వచ్చింది, 29వ తేదీ వచ్చింది. ఏమి టెన్షన్ పడలేదు. కానీ మోకాళ్ళ మీద ఉండి ఆ మిషనరీ ప్రార్థన చేశాడు. ప్రభువా, నాకు ఇంకా రూమ్ దొరకలేదు, 31వ తేదీన నేను ఈ రూమ్ ఖాళీ చేయవలసింది, ఏం చేయమంటారు అని. ఆయన 31వ తేదీ ఉదయమే సామానంతా సర్దుకొని వరండాలో పెట్టుకున్నాడు. వరండాలో పెట్టుకొని వాళ్ళకి తాళం ఇద్దామని అనుకుంటున్నారు. ఎందుకు అలా కిటికీలో నుండి చూస్తూ ఉన్నాడు. అప్పటికి ఇంకా ఆయనకు ఏ విధమైన రూమ్ దొరకలేదు, అద్దె ఇల్లు దొరకలేదు. అలా మొదటి అంతస్తులో నుండి కిటికీలో నుండి చూస్తూ ఉన్నాడు. తన సామాగ్రి అంతా వరండాలో పెట్టుకున్నాడు. ఆ కిటికీలో నుండి చూస్తుంటే ఎవరో ఒక వ్యక్తి కిటికీలో నుండి ఒక బోర్డు తగిలిస్తూ ఉన్నారు. ఏముంది ఆ బోర్డులో? ఆయన చూస్తున్నాడు, అద్దెకు ఇవ్వబడును అని రాస్తుంది. హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. అద్దెకి ఇవ్వబడును అని రాస్తుంది. వెంటనే వెళ్ళాడు. వెళ్ళి, అండి నేను 5 సంవత్సరాలు 6 సంవత్సరాలు ఇదిగో ఈ గదిలో ఉన్నాను, వాళ్ళు ఖాళీ చేయమన్నారు, నాకు ఇస్తారా? అవునండి, మీరు మంచివాళ్ళు, మీ గురించి మేము వింటున్నాం, మిమ్మల్ని మేము చూస్తున్నాం, రండి అని అన్నారు. మెట్లు దిగి ఆ సామాగ్రి అంతా తీసుకెళ్ళి ఆ దీంట్లో పెట్టుకున్నాడు. చూడండి, దేవుడు ప్రార్థన వినే దేవుడిగా ఉన్నాడు. మనం టెన్షన్ పడ అవసరము లేదు. ఇంకా కొన్ని గంటలు మాత్రమే ఉన్నాయి, ఇంకా కొన్ని నిమిషాలు మాత్రమే ఉన్నాయని మనం అనుకోవడానికి వీలు లేదు. దావీదు ఏమంటున్నాడు? యెహోవా నా ప్రార్థన ఆలకించు అని అంటున్నాడు. ఎందుకు ఆ మాట అంటున్నాడంటే, దేవుడు ఆలకింపని ప్రార్థనలు కొన్ని ఉన్నాయి బైబిల్లో. ఆలకింపని ప్రార్థనలు 6 ప్రార్థనలు బైబిల్లో ఉన్నాయి. ఇవి గొప్ప ప్రార్థనలని మనం చెప్పుకుంటాం, గొప్ప ప్రార్థనలని మనం చెప్పుకుంటాం. మరి ఆ వినపడనటువంటి ప్రార్థనలు కొన్ని బైబిల్లో మనం చూస్తున్నాం. ఒకటి, మోషే ప్రార్థన ఆయన వినలేదు, నంబర్ 1. చాలా పర్యాయములు మోషే ప్రార్థన ఆయన విన్నాడు, కానీ ఒక్క పర్యాయము ఆయన మోషే ప్రార్థన వినలేదు. ఎప్పుడు వినలేదు అని అంటే, ఇశ్రాయేలులు విసిగించినప్పుడు నన్ను తీసుకో ప్రభువా, నన్ను చంపేయి ప్రభువా అని ప్రార్థన చేశాడు ఆ మోషే. ఆ ప్రార్థన దేవుడు వినలేదు. గమనించారా? ఆ ప్రార్థన దేవుడు వినలేదు. నన్ను చంపు ప్రభువా, నాకు చాలు ప్రభువా అని అన్నప్పుడు ఆ ప్రార్థన ఆయన వినలేదు. గమనించారా? మోషే ప్రార్థన ఆయన వినలేదు. రెండవది, ఏలియా ప్రార్థన కూడా ఆయన వినలేదు. మొదట ఎవరు ప్రార్థన వినలేదండి? మోషే ప్రార్థన వినలేదు. రెండవది, ఏలియా ప్రార్థన వినలేదు. యెజెబెలు రాణికి భయపడి, అయ్యా నా పితరుల కంటే నేనేమి గొప్పవాణ్ణి కాదు, నన్ను చంపు, నన్ను తీసుకొని వెళ్ళు అనంటే, ఆ ఏలియా విషయంలో దేవుడు ఏం చేశాడు? నాకు మరణమిమ్మంటే మరణము లేకుండానే ఆయన పరలోకానికి ఏలియాను తీసుకొని వెళ్ళాడు. నన్ను చంపు దేవా, నేను బ్రతకడానికి వీల్లేదన్నప్పుడు ఆ చావు లేకుండా చేశాడు. ఏలియా ప్రార్థన దేవుడు వినలేదు. మూడవది, గెరాసేనుల ప్రాంతంలో ఒక వ్యక్తి ఉన్నాడు. ఒకసారి బ్రదర్ చెప్పాడు, వాడికి డ్రెస్ లేదు, అడ్రస్ కూడా లేదు అని చెప్పాడు. అవును, డ్రెస్ లేని వాడు బట్టలు వేసుకునేవాడు కాదు, అడ్రస్ కూడా వాడికి లేదు. సమాధుల తోట ఏం అడ్రస్ అండి?
ఎవరైనా పేరు చెప్పి కేర్ ఆఫ్ సమాధుల తోట బరియల్ గ్రౌండ్ అంటే నవ్వుకుంటాడు కదండి పోస్ట్ మ్యాను. అలాగనే ఆ వ్యక్తి స్వస్థత పొందిన తర్వాత ప్రభువా నేను నీతో వస్తాను అని అన్నాడు. వస్తాను అన్నప్పుడు మరి ప్రభు ఏమన్నాడంటే, నాతో రావద్దు, నీ ఇంటికి వెళ్ళు, సాక్ష్యమి, నీ గ్రామానికి వెళ్ళు, నీవు విట్నెస్గా ఉండమని చెప్పాడు. వాని ప్రార్థన దేవుడు వినలేదు. ఇప్పుడు చెప్దామా ఎవరెవరు ప్రార్థన దేవుడు వినలేదు? మోషే ప్రార్థన వినలేదు, రెండవది ఏలియా ప్రార్థన వినలేదు, మూడవది గెరాసేనీయుల దేశంలో ఉన్నటువంటి వాని ప్రార్థన కూడా దేవుడు వినలేదు, యోనా ప్రార్థన కూడా ఆయన వినలేదు. రాసుకోండి, యోనా ప్రార్థన కూడా ఆయన వినలేదు. యోనా కూడా మరణం కోరిన మొనగాడని ఒక ఆయన ఒక ఆర్టికల్ రాశాడు. మరణం కోరాడు, పెద్ద మొనగాడే. ఎందుకంటే ఒక పట్టణానికి వెళ్ళి ధైర్యంగా దేవుని వాక్యం చెప్పినటువంటి వ్యక్తి, చాపగర్భంలో ఉన్నటువంటి వ్యక్తి, యోనాను గురించి యేసు ప్రభులు వారు కూడా మాట్లాడినటువంటి గొప్ప ప్రవక్త, నన్ను తీసుకో ప్రభువా, నన్ను ఉంచొద్దు అని అన్నాడు. దేవుడు ఆయన ప్రార్థన అంగీకరించలేదు. అంగీకార యోగ్యం కాని కొన్ని ప్రార్థనలు మనం బైబిల్లో చూస్తున్నాం. అంగీకార యోగ్యం కాని ప్రార్థనలు ఒక 6 ఉన్నాయి బైబిల్లో. ఇంకొక ప్రార్థన కూడా ఉంది. పౌలు గారు ప్రార్థన చేశాడు. ఏమని ప్రార్థన చేశాడు? ఈ ముళ్ళు తొలగించు అనని ఎన్నిసార్లు ప్రార్థన చేశాడండి? ముమ్మారు. చెప్పండి ఎన్నిసార్లు అండి? ముమ్మారు ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, నా కృప నీకు చాలు అని అన్నాడు. ఆ ప్రార్థన కూడా దేవుడు వినలేదు. వినలేదంటే నేనేం చెప్తున్నానంటే విన్నాడు, కానీ ఉండని, అలాగే ఉండని, నువ్వు హెచ్చిపోకుండా ఉండు నిమిత్తం, నువ్వు గర్వించకుండా ఉండు నిమిత్తము ఆ ముళ్ళు అలాగనే ఉండని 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 అన్నారు. మన శరీరంలో కూడా షుగర్ అనే ముళ్ళు ఉంది. ప్రభువా తీసేయమంటే ప్రభు ఏమంటాడు? ఉండని, నా కృప నీకు చాలు. బీపీ అనేటటువంటి ముళ్ళు ఉంది, ప్రభువా తీసేయమన్నప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే ఉండని, నా కృప నీకు చాలు. ఏదైనా తరచు హెడేక్ వస్తుందేమో, ప్రభు అంటున్నాడు ఉండని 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 అని అంటున్నాడు. 6 ప్రార్థనలు ఆయన వినలేదు. అనాన్సర్డ్ ప్రేయర్స్ అని దీనికి ఆంగ్లంలో మనం చెప్పుకుంటాం. గొప్ప ప్రార్థనలు ఇవన్నీ. ఎందుకంటే గొప్పవాళ్ళు చేసిన ప్రార్థనలు. దావీదు అంటున్నాడు, యెహోవా నా ప్రార్థన ఆలకించు అని అంటున్నాడు. అవును, ఆలకింపబడిన ప్రార్థనలు ఒక 3 చెప్పి నేను తొందరగా ముగిస్తాను. ఒకటి, మీరు బైబిల్లో నుండి చూడండి, లూకా శుభవార్త అధ్యాయము 13వ వచనాన్ని మీరు చూడండి. జెకర్యా నీ ప్రార్థన వినపడినది అని అంటున్నాడు. చదువుదామండి. జెకర్యా నీ ప్రార్థన వినపడినది. జెకర్యా వయోవృద్ధుడు. జెకర్యా అంటే యెహోవా జ్ఞాపకము చేసుకొనును అని అర్థం ఉంది. అవును, జ్ఞాపకం చేసుకున్నాడు. వృద్ధాప్యంలో జ్ఞాపకం చేసుకున్నాడు. ఆయనకి సంతానాన్ని దేవుడు ఇవ్వాలి. ఆయన యాజకుడు. ఆయన ప్రార్థన నేరుగా పరలోకానికి వెళ్ళింది. పరలోకం నుండి దూతలు దిగి వచ్చినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. జెకర్యా నీ ప్రార్థన వినపడినది. సంతానం విషయమై నీ ప్రార్థన వినపడింది. నేను విన్నాను. దావీదు అన్నాడు, నా ప్రార్థన ఆలకించు అని అన్నాడు. అవును, జెకర్యా ప్రార్థన దేవుడు ఆలకించాడు. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. దేవుడికి వందనాలు చెల్లిస్తున్నాం. అయితే ఆయన నమ్మలేదండి. ఎందుకు నమ్మలేదు? పిల్లలు పుడతారు అంటే ఆయన నమ్మలేదు. ఆయన నమ్మలేదు గనక అది నెరవేరేంత వరకు నీవేమై ఉంటావు అని అన్నారండి. మూగవాడివై ఉంటావు, నీవు మాట్లాడలేవు అన్నారు. చూడండి, మీరు ఎవరైనా దైవజనుడు ఏదైనా చెప్పినప్పుడు మీరు నమ్మకపోతే, దేవుడు ఏదైనా చెప్పినప్పుడు మీరు నమ్మకపోతే మూగవాళ్ళమై ఉంటాము. మాట్లాడడానికి దేవుడు అవకాశాన్ని దయచేయడు. మనం నమ్మాలి, మనం నమ్మాలి. దేవుడు కార్యం చేయబోతున్నాడని మనం నమ్మాలి. అలా మనం నమ్మగలిగితే దేవుడు మనలను ఆశీర్వదిస్తాడు, మూగతనాన్ని తీసివేస్తాడు. మూగతనముతో నీవు నేను ఉండలేమని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం. జెకర్యా నీ ప్రార్థన వినపడినది. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. ఈ ఉదయకాలమందు అమ్మ నీవు ప్రార్థన చేస్తున్నావేమో, నీ ప్రార్థన వినపడింది అని ప్రభు అంటున్నాడు. అయ్యా నీవు ప్రార్థన చేస్తున్నావేమో, నీ ప్రార్థన వినపడినది అని దేవుడు చెప్తా ఉన్నాడు. అమ్మ నీవు ప్రార్థన చేస్తున్నావేమో, నీ ప్రార్థన వినపడింది. అయ్యా నీ ప్రార్థన వినపడింది. ఓ యవనస్తుడా నీ ప్రార్థన వినపడింది అని ఆయన చెప్తా ఉన్నాడు. కనుక జెకర్యా ప్రార్థన దేవుడు విన్నాడు. జెకర్యా నిన్ను నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను, నీకు ఒక కుమారుని ఇస్తున్నాను. వృద్ధాప్యంలో ఒక కుమారుడు కలిగాడు. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. ఆ బైబిల్ గ్రంథంలో చూస్తే చాలామంది ఆ సంతు లేనటువంటి వాళ్ళు ఉన్నారు, ఆ పిల్లలు లేనటువంటి వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళ జాబితా చాలా పర్యాయాలు మనం ధ్యానం చేశాం. ఈయన కూడా సంతానం లేనివాడుగా ఉన్నాడు. యవన ప్రాయంలో కొడుకు పుడితే అది మామూలే, కానీ వృద్ధాప్యంలో కుమారుడు పుట్టినప్పుడు ఎంత సంతోషం, ఆశ్చర్యము, విభ్రాంతి కలిగింది కదా. దేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. ఆలస్యమైనా సరే దేవుడు అద్భుతం చేశాడు. ఏంటి అద్భుతం అంటే, ఒక మంచి నిపుణత కలిగినటువంటి కుమారుణ్ణి, ఒక మంచి ధృవతారైనటువంటి కుమారుణ్ణి, ఒక మంచి ధైర్యవంతుడైన కుమారుణ్ణి దేవుడు వాళ్ళకి ఇచ్చాడు. ఆ కుమారుని పేరు ఏంటండి? జాన్ the Baptist అని మనం చెప్పుకుంటాం. బాప్తిస్మమిచ్చి యోహాను రాజులకు భయపడినటువంటి వాడు కాదు, మనుషులకు భయపడినటువంటి వాడు కాదు. ఆయన మెయిన్ సబ్జెక్ట్ ఏంటి అని అంటే, <clears throat> చెరుపు చేయు పిల్లలారా, సర్ప సంతానమా, నేను మిమ్మల్ని పాము కుటుంబీకులారంటే మీరు మళ్ళీ నాకు కనపడతారండి? కనపడరు. ఆయన సబ్జెక్ట్ ఏంటంటే సర్ప సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. అలాంటి సబ్జెక్ట్ తీసుకున్నాడు. సర్ప సంతానమా అని అంటున్నాడు. గమనించారా? అయినా మనుషులు అక్కడికి వెళ్తూనే ఉన్నారు. అయితే ఇప్పుడు చూడండి, ఆ పల్లెల్లో ఉన్న సేవకులందరూ పట్టణాలకు వస్తున్నారు. పట్టణాలలో విశాలమైన మందిరాలు కడతా ఉన్నారు. ఆ విశాలమైన మందిరంలో వేల మంది కూడుకుంటున్నారు, బాగానే ఉంది. కానీ ఈయన పట్టణంలో బోధించినోడు కాదండి. ఎక్కడ బోధించాడు ఈయన? అరణ్యంలో, పల్లెలో కాదండి, అరణ్యంలో. పల్లె అయినా పర్వాలేదు, అడవిలో వాక్యం చెప్తా ఉంటే కుప్పలు తెప్పలుగా మనుషులు వెళ్తున్నారంటే ఎంత ప్రభావితమైనటువంటి వాక్యము ఆయన చెప్పాడు. రాజుగారు పాపం చేస్తూ ఉంటే రాజు ముందు నిలబడి ప్రాణం పోద్దేమోనని అనుకున్నవాడేం కాదు, రాజును ధైర్యంగా నీవు వ్యభిచార పాపంలో ఉన్నావని గద్దించినటువంటి కుమారుడై ఉన్నాడు. లేట్ అయింది పర్వాలేదు, కానీ ఒక శ్రేష్టమైన కుమారుణ్ణి, ఒక పౌరుషం కలిగినటువంటి కుమారుణ్ణి దేవుడు ఆ జకర్యాకు అనుగ్రహించాడు. దేవుని వందనాలు చెల్లిస్తున్నాం. దేవుని వాక్యంలో వ్రాయబడి ఉంది, జెకర్యా ఆయన తాను సేవ చేయు దినములు సంపూర్ణమైనప్పుడు తన ఇంటికి వెళ్ళెనని బైబిల్లో ఉంది. సంతానము ఉంది, సేవ ఉంది, మంచి భర్తగా ఉన్నాడు, మంచి భార్యను దేవుడు ఆయనకు అనుగ్రహించాడు. సేవ చేసే దినాలు సంపూర్ణమైనప్పుడు పరలోకానికి వెళ్ళిపోయాడు. జెకర్యా, నీ ప్రార్థన వినపడింది, నంబర్ 1. రెండవది ఏంటంటే, కొర్నేలుతో దేవుడు అన్నాడు. అపోస్తుల కార్యముల గ్రంథము 10వ అధ్యాయము 31వ వచనాన్ని మీరు చూడండి. 31వ వచనం చూడండి. ఈయన యూదేతరుడు, రోమీయుడు. ఈయన యూదుడేమి కాదు, యూదా సంతానములో పుట్టినటువంటి వాడేమి కాదు. కొర్నేలుతో దేవుడేమంటున్నాడు? కొర్నేలి, నీ ప్రార్థన వినపడినది. మళ్ళీ చెప్దామండి, కొర్నేలి నీ ప్రార్థన మళ్ళీ చెప్దాం అందరం, కొర్నేలి నీ ప్రార్థన వినపడింది. జెకర్యా నీ ప్రార్థన వినపడింది, నంబర్ 1. నంబర్ 2, కొర్నేలి నీ ప్రార్థన వినపడినది. యూదేతరునితో ఆయన చెప్తా ఉన్నాడు. అప్పటికే ధర్మకార్యాలు చేస్తూ ఉన్నాడు, ప్రార్థన పడై ఉన్నాడు. ఆ కొన్ని దినాలు అలాగున్నే ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్లో ఎన్ని దినాలు అలాగన ఉపవాసం ఉండి మోకాళ్ళ మీద ఉన్నాడు బైబిల్ గ్రంథంలో అని చూస్తున్నాం. ఈయన 100 మందికి సైనికుడిగా ఉన్నాడు.
అధిపతిగా ఉన్నాడు. అనగా ఆ 100 మందికి అధిపతిగా ఆయన ఉన్నాడు. గొప్ప ప్రార్థనా పరుడు, ధర్మకార్యాలు పరలోకానికి వెళ్ళాయని దేవదూతలు చెప్తా ఉన్నారు. నీ ప్రార్థన వినపడింది అని దేవుడు చెప్తా ఉన్నాడు. దేవుని దూతలు చెప్తున్నారు. దూతలు ఆయన ప్రార్థన విని పరలోకం నుండి భూమి మీదకి వచ్చారు. చూడండి, ఒక అన్యజనుని యొక్క ప్రార్థన విని దూతలు పరలోకం నుండి భూమి మీదకి రావడము ఎంత ఆశీర్వాదమో. పీటర్ కూడా వీళ్ళ ఇంటిని దర్శించినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. పేతురు గారు వెళ్ళి దేవుని వాక్యం చెప్పినట్టుగా దేవుని గ్రంథంలో మనం చూస్తున్నాం. గమనించారా? కొర్నేలి, నీ ప్రార్థన వినపడినది. జెకర్యా, నీ ప్రార్థన వినపడింది. శామ్యూల్, నీ ప్రార్థన వినపడింది. ప్రభు అంటున్నాడు. యోహాను, నీ ప్రార్థన వినపడింది. జాన్, నీ ప్రార్థన వినపడింది. ప్రభు అంటున్నాడు, నీ ప్రార్థన వినపడింది. ఆ జెకర్యా దగ్గర మీ పేరు పెట్టుకోండి, కొర్నేలు దగ్గర నీ పేరు పెట్టుకోండి, మీ ప్రార్థన వినపడినది. ఏం వినపడిందండి? ప్రార్థన చెప్పండి, ఏం వినపడింది? ప్రార్థన వినపడింది. ప్రార్థన ఆలకించువాడా సర్వ శరీరులు నీ దగ్గరికి వస్తారని కీర్తనాకారుడు ఆ దేవుణ్ణి స్తుతించాడు కదా. ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. మూడవది, యెషయా గ్రంథము 38వ అధ్యాయము 5వ వచనములో ఏమని వ్రాయబడి ఉంది? హిజ్కియా, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను అంటున్నాడు. మళ్ళీ చెప్దామా? హిజ్కియా, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. మళ్ళీ చెప్దామా? హిజ్కియా, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. యెషయా 38:5, ఐజయా 38:5లో మీరు చూడండి, హిజ్కియా గొప్ప రాజుగా ఉన్నాడు, మనందరూ తెలుసు. హిజ్కియా కన్నీటితోటి ప్రార్థన చేశాడు. హిజ్కియా గోడతోటి ముఖాన్ని తిప్పుకొని ప్రార్థన చేశాడు. ఎందుకంటే యెరూషలేము వైపు మీ ముఖాన్ని తిప్పుకొని మీరు ప్రార్థన చేస్తే మీ ప్రార్థన నేను ఆలకిస్తానని చెప్పాడు కదా. హిజ్కియా గొప్ప ప్రార్థనా పరుడుగా ఉన్నాడు. ప్రియమైన బిడ్డలారా, తన కౌన్సిల్ మెంబర్స్తో కలిసి ప్రార్థన చేశాడు. నెంబర్ 1, ఆయన వచ్చిన వెంటనే, రాజుగా వచ్చిన వెంటనే ఉదయకాలమందు తన సభ్యులందరినీ, ఎల్డర్స్ అందరినీ పిలుచుకొచ్చి ఆయన ప్రార్థన చేశాడు. దేవాలయంలో అనారోగ్యంగా ఉన్న వాళ్ళందరి కొరకు ప్రార్థన చేస్తే దేవుడు వాళ్ళని ముట్టుకున్నాడు. రెండవది, యుద్ధం వచ్చింది. ఆ యుద్ధానికి వెళ్ళడానికి ఈయన దగ్గర శక్తి లేదు. ఎందుకంటే అవతల వాళ్ళ దగ్గర వేల కొలది సైన్యం ఉంది, వేల కొలది పరికరాలు వాళ్ళ దగ్గర ఉన్నాయి, కాల్బలం ఉంది, గుర్రాలు ఉన్నాయి. ఈయన దగ్గర అంతా లేవు. కానీ ఆయన దేవుణ్ణి ఆశ్రయించాడు. యుద్ధం చేయకుండానే నీకు విజయం లభిస్తుంది అని చెప్పాడు దేవుడు. అలాగనే ఆ హిజ్కియా యుద్ధానికి వెళ్లకుండానే విజయం లభించింది. దేవుని దగ్గరికి వెళ్ళి ఆలయంలో ఆ శత్రువులు రాసిన ఉత్తరాన్ని దేవుని సన్నిధిలో ఇలా పరిచి, ప్రభువా చూడు, ఎలాంటి ఉత్తరము నీకొచ్చిందో నాకొచ్చిందో చూడు, నిన్ను అవమానిస్తున్నారు, నన్ను అవమానిస్తున్నారని చెప్పి ఆయన దేవునికి ఆ ఉత్తరం చదవమని చెప్పినటువంటి వ్యక్తి అయి ఉన్నాడు. ప్రభు కొందనాలు చెల్లిస్తున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, యెషయా వచ్చి హిజ్కియా నువ్వు చనిపోతున్నావు అని అన్నప్పుడు ఆయన గోడ తట్టు తిప్పుకొని ప్రార్థన చేశాడు, కన్నీటి ప్రార్థన చేశాడు. దేవుడు అన్నాడు, నీ ప్రార్థన నేను అంగీకరించాను, నీ ప్రార్థన నేను విన్నాను అన్నాడు. ఎన్ని సంవత్సరాలు ఆయుష్ను పొడిగించాడండి? 15 సంవత్సరాలు ఆయుష్ను పొడిగించాడు. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. గమనించారా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములు మనం చూస్తూ ఉన్నాము. నీ ప్రార్థన వినపడినది. జెకర్యా, నీ ప్రార్థన వినపడినది, నీకు సంతానం ఇస్తున్నాను. కొర్నేలి, నీ ప్రార్థన వినపడింది, నీకు రక్షణ భాగ్యాన్ని నేను ఇస్తున్నాను. హిజ్కియా, నీ ప్రార్థన వినపడింది, నీకు నేను ఆయుష్ను ఇస్తున్నాను. నీ ప్రార్థన నేను విన్నాను, నీ కన్నీటిని నేను చూశాను అని చెప్తా ఉన్నాడు. దేవుని పిల్లమైన మనము ఆయన ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడని సంపూర్తిగా మనం నమ్ముదాం. ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేసి ఆ దేవుడా మాకు దయచేయమని. కొంతమంది ఏం చేస్తారు అని అంటే వేషధార సంబంధమైన ప్రార్థనలు చేస్తారు. నేను ఇక్కడ దిల్సుఖ్నగర్లో ఒక మంచి ప్రీచర్ ఉండేవాడు. ఆయన బాగానే బయట అక్కడక్కడక్కడ మీటింగ్స్కి వెళ్తూ ఉండేవాడు. నాకు తెలుసు, ఆయన చర్చికి దగ్గరలోనే అద్దెకు ఉంటూ ఉండేవాడు. నేను ఆ మందిరానికి వెళ్ళేటప్పుడంతా నేను ఆయనను చూస్తూ ఉండేవాడిని. ఆయన ఎక్కడో సభలకు వెళ్తూ ఉంటాడు కదా, ఆయన నేను ఎప్పుడు మందిరానికి రమ్మని అనేవాడిని కాదు. ఒక దినం ఆయన దర్శిద్దామని నేను పాస్టమ్మ గారు వారి ఇంటికి వెళ్ళాము. గేటు శబ్దమైంది. గేటు తీసుకొని లోపలికి వెళ్ళాం. లోపల నుండి ఆయన అడిగాడు, బాబు ఎవరు వచ్చారు అని. వాళ్ళ పెద్ద అబ్బాయిని అడిగితే శామ్యూల్ బాబు పాస్టర్ గారు, పాస్టమ్మ గారు వచ్చారని ఆ అబ్బాయి చెప్పాడు. వెంటనే ప్రార్థన చేస్తున్నాడు, ప్రభువా శామ్యూల్ బాబు గారిని దీవించండి, ఆయన పరిచర్ని దీవించండి, ఆయన సంఘాన్ని దీవించండి. ఇది దేవునికి ఇష్టమైన ప్రార్థన అండి? కానే కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా మనుషులు కనపడాలని మనం ప్రార్థన చేయొద్దు. నీవు నీ గదిలోనికి వెళ్ళి తలుపు మూసి ప్రార్థన చేయమని ప్రభు అన్నాడు. నీ గదిలోనికి వెళ్ళు, గదిలోనికి వెళ్ళి ప్రార్థన చేయి, రహస్యంగా ప్రార్థన చేయి, భర్త లేనప్పుడు ప్రార్థన చేయి, భార్య లేనప్పుడు ప్రార్థన చేయి, నీ గదిలోనికి వెళ్ళు ప్రార్థన చేయి, రహస్యమందు చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలమిచ్చును అని బైబిల్లో మనం గమనిస్తున్నాం. దేవునికి ఎంతో వందనాలు చెల్లిస్తున్నాము. నీ ప్రార్థన వినపడినది, నీ ప్రార్థన వినపడినది. మళ్ళీ చెప్దామండి, నీ ప్రార్థన వినపడినది. ప్రభువా నా ప్రార్థన ఆలకించయ్యా అనంటే నీ ప్రార్థన వినే గొప్ప దేవుడై ఉన్నాడు. ఒక నెల క్రిందట దేవుడి మాటలు నాతో మాట్లాడాడు. నేను సమయం దొరికినప్పుడు ఇక్కడ చెప్పాలని ఆశతో నేను ఉన్నాను. దేవుడి దినం సమయం ఇచ్చాడు. రాత్రి నాకు ఒక ఫోన్ కాల్ వచ్చింది. అదేంటంటే ఒక ప్రేయర్ టవర్లో ఆ మెసేజ్ ఇవ్వాలని వాళ్ళు నాకు కబురు పెట్టారు, పాస్టర్ గారు వాళ్ళు. దేవుడు అందుకే నాతో ఈ మాటలు మాట్లాడారని దేవునికి వందనాలు చెప్పాను. అది చిన్నదా అది పెద్దదా నేనేం చూడలేదు. ఒక ప్రార్థనా గోపురానికి వెళ్ళి నేను దేవుని వాక్యం చెప్పడానికి దేవుడు కొన్ని మాసాల క్రిందటే ఈ వాక్యాన్ని నాకు ప్రసాదించాడు. దేవునికి వందనాలు చెల్లించుకుంటున్నాం. సమస్యలు వచ్చాయా? ప్రార్థన చేద్దాం. అనారోగ్యం వచ్చిందా? ప్రార్థన చేద్దాం. గడ్డు విషయాలు ఏవైనా ఎదురయ్యాయా? ప్రార్థన చేద్దాం. దేవునికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిద్దాం. దేవుని దగ్గరికి వెళ్ళే సమయము ఆసన్నమైందా? ప్రార్థన చేద్దాం. ప్రార్థన మన ఊపిరిగా ఉండాలి. ప్రార్థన మన ఆశగా ఉండాలి. ప్రార్థన మన శ్వాసగా ఉండాలి. కళ్ళు మూసుకొని ఒక దగ్గర కూర్చోలేకపోయినా సరే, నీవు కళ్ళు తెరుచుకొని అయినా సరే, ప్రయాణంలో ఉన్నా సరే, దేవునితో మనం సంబంధం కలిగి ఉండవచ్చు. ప్రియమైన బిడ్డలారా, బైబిల్ చదవాలంటే కరెంటు కావాలి కదండి. బైబిల్ చదవాలంటే వెలుగు కావాలి. కానీ ప్రార్థన చేయాలంటే వెలుగు అవసరము లేదు. నీ గదిలో కూర్చొని నువ్వు ప్రార్థన చేయొచ్చు. నువ్వు వంట చేసుకుంటా కూడా నువ్వు ప్రార్థన చేయొచ్చు. నువ్వు బట్టలు ఉతుకుతా కూడా నువ్వు ప్రార్థన చేయొచ్చు. నువ్వు డ్రైవింగ్ చేసుకుంటా కూడా నువ్వు ప్రార్థన చేయొచ్చు. నాకు నా చిన్నప్పుడు ఆండ్రూస్ పాస్టర్ గారు మన దగ్గర వస్తున్నారు కదా, ఆయన నేను ఒక మిషనరీ దగ్గర పనిచేసేవాళ్ళం. అక్కడ టైం వేసేవాళ్ళం 10 నుంచి 11 వరకు. ఆయన అదంతా లెక్కగట్టి మాకు డబ్బు ఇస్తూ ఉండేవాడు. ఆయన అప్పుడప్పుడు నన్ను ఆండ్రూని, ఆయన ఎక్కడైనా సభలకు వెళితే తెలుగు బాగా మాట్లాడతాడు, కానీ మనంత స్పష్టంగా గిబ్సన్ అయ్య గారు తెలుగు మాట్లాడలేడు. నన్ను ఆండ్రూని ఇంకా విలియం కేర్ అని ఇంకొక అబ్బాయి ఉన్నాడు, మమ్మల్ని ముగ్గురిని తీసుకెళ్తా ఉండేవాడు. ఆయన దగ్గర నేను ఒకటి గమనించాను ఏంటంటే, చిన్న బుక్లెట్ ఒకటి ఆయన జేబులో ఉండేది. ఎక్కడైనా రెడ్ లైట్ వచ్చినప్పుడు ఆ బుక్ తీసేవాడు, ఆ కళ్ళు మూసుకునేవాడు, ఒక క్షణం మళ్ళీ ఆ బుక్ లోపల పెట్టుకునేవాడు. మేము అడిగామయ్యా, ఏందా బుక్కు, ఈ రెడ్ లైట్ వచ్చినప్పుడు ట్రాఫిక్ చూడకుండా మీరేంటంటే ఒక కుటుంబం కొరకు నేను ప్రార్థన చేశాను. ఎంత మంచి అలవాటు అండి. నేను మీకు చెప్తున్నాను, ఒక చిన్న బుక్, చిన్న నోట్బుక్ ఒకటి తీసుకునండి, కొన్ని ప్రార్థన మనవులు అందులో రాయండి. ఆ ప్రార్థన రోజు చేయండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, దినము ప్రార్థన చేయండి. కొంతమంది సేవకులు, కొంతమంది అనారోగ్యం, కొంతమంది ఆత్మీయ తల్లిదండ్రులు, కొంతమంది ఆత్మీయ తల్లి, ఆత్మీయ తండ్రి ఉన్నారేమో, వాళ్ళ కొరకు మీరు ప్రార్థన చేయండి. సంఘాల కొరకు ప్రార్థన చేయండి. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. నేను ఒక మాట చెప్పి ముగిస్తాను. ఇతరుల కొరకు మీరు ప్రార్థన చేస్తే మీకు గొప్ప లాభం ఉందండి.
ఏం లాభం అంటే ఒక బంగారు బుట్టంతా లాభాన్ని దేవుడు నీకు ఇస్తాడు. యోబు గారు తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు, అవునా కాదండి? తన స్నేహితుల కొరకు ప్రార్థన చేశాడు. ప్రభువా వారిని క్షమించమని యోబు ప్రార్థన చేస్తే యోబుకు రెండంతల సంపద ఇచ్చాడు. ఉదాహరణకి 1000 ఒంటెలు ఉంటే 2000 ఒంటెలు ఆయన ఇచ్చాడు. ఆ 1000 గాడిదలు ఉంటే 2000 గాడిదలు ఉదాహరణకి ఇచ్చాడు. 1000 ఎద్దులు ఉంటే 2000 ఎద్దులు ఆయనకి ఇచ్చారు. పోయిన ఆరోగ్యము మళ్ళీ వచ్చింది. ఈ రోగం వచ్చినందుకు ఆ వాసన భరించలేక అందరూ దూరం అయిపోయారు. ఇప్పుడు చుట్టాలు పక్కాలు అందరూ వచ్చేసారు. అందరూ వచ్చి ఇక్కడ అందరూ ఉంగరాలు పెట్టడం ప్రారంభించారు. ఆయనకి పాపం 10 ఏళ్ళు ఉన్నాయేమో కానీ 20 ఉంగరాలు వచ్చాయేమో. అందరూ వచ్చారు. రెట్టింపు సంపద, రెట్టింపు ఆరోగ్యం ఆయన పొందాడు. నీవు కూడా ఇతరుల కొరకు ప్రార్థన చేస్తే, మీ పాస్టర్ గారి కొరకు ప్రార్థన చేస్తే, అనారోగ్యంగా ఉన్న వాళ్ళ కోసం ప్రార్థన చేస్తే, ఇలాంటి మిషనరీల కొరకు మనం ప్రార్థన చేస్తే నీకు రెండంతల భాగ్యాన్ని దేవుడు మీకు అనుగ్రహించే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా చెప్దామండి. హల్లెలూయా. ఈ దినము నుండి ఒక చిన్న పేపర్ తీసుకోండి, ఒక 10 పేర్లు మీరు రాసుకునండి. దేవుడు వాళ్ళను దీవిస్తాడు, మిమ్మల్ని కూడా దీవిస్తాడు. మనం ప్రార్థన చేస్తే ముగ్గురు ప్లీజ్ అవుతారని మూర్తి అయ్యగారు చెప్తా ఉండేవారు. మనం ప్రార్థన చేసినందువలన ఒకటి, మనం ప్రార్థన చేస్తే దేవునికి ఆనందం, నంబర్ 1. రెండవది, మనం ప్రార్థన చేస్తే మన ఎదుటి వాళ్ళు బ్లెస్ అవుతారు. మన ఎదుట నేను ఎవరి కొరకు ప్రార్థన చేస్తానో వాళ్ళు బాగుపడతారు, 2. మూడవది, మనం ప్రార్థన చేస్తే రెండంతల భాగ్యాన్ని, రెండంతల రెట్టింపు ఆశీర్వాదాన్ని దేవుడు మనకి ఇస్తాడు. ఒకటి దేవుడు, రెండవది పొరుగువాడు, మూడవది నేను. కానీ నీ చిన్న బిడ్డవైనా పర్లేదు, నువ్వు ప్రార్థన చేయి, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు నిన్ను కాపాడుతాడు. ఒకసారి ఒక 85 సంవత్సరాల ముసలాయన నారాయణ బ్యాప్టిస్ట్ చర్చి నుండి బయటకు వస్తున్నాడు. శామ్ బాగున్నావా అని అన్నారు. అంకుల్ బాగున్నానని ఆయన దగ్గరికి వెళ్ళాను. నానా, ఈరోజు ఉదయకాలమందు నేను నీ కొరకు ప్రార్థన చేశాను అన్నాడు. నువ్వు నా కొరకు చేసావా అని అడిగితే నా దగ్గర సమాధానం లేదు, సిగ్గుపడ్డాను. అంత వయోవృద్ధుడు నా కొరకు ప్రార్థన చేశాడే. ఈ దినం ఎందుకు ఈ మాట చెప్తున్నాను? ఆయన లేడు, ఇప్పుడు పరలోకానికి వెళ్ళిపోయాడు. ఒక 25 సంవత్సరాలు ఏమో అయ్యి ఉండొచ్చు. ఎందుకు చెప్తున్నాను మీతోటంటే, అంత ధైర్యంగా, అంత మంచి హృదయంతో నీకోసం నేను ఈ ఉదయకాలమందు ప్రార్థన చేశాను అని అన్నాడు. మరి మన విషయం ఏంటి? అలా ఎవరైనా మనల్ని అడిగినప్పుడు ప్రార్థన చేస్తే అందరినీ దీవించమంటే అదేమంత గొప్ప ప్రార్థన ఏం కాదు. అందరిని ఆశీర్వదించమంటే అదేమంత గొప్ప ప్రార్థన కాదు. కొన్ని పేర్లు మీరు దేవునికి చెప్పండి, కొన్ని నేమ్స్ దేవునికి చెప్పండి, దేవుడు ఆ ప్రార్థన వింటాడు. మనం ఆ ప్రార్థన అప్పుడు అవన్నీ కొట్టేయచ్చు. మన దగ్గర కూడా ప్రార్థన జాబితా ఉంది. సంతానం లేని వాళ్ళ కోసం, పెళ్లి కాని వాళ్ళ కోసం ప్రార్థన చేస్తాం. పెళ్ళైన వెంటనే అది క్లోజ్ చేస్తాం. ఆ ప్రేయర్ రిక్వెస్ట్ అందులో నుండి తీసేస్తాం. అలాగే అనారోగ్యం నుండి వాళ్ళు కోలుకున్న వెంటనే మనము ఆ విధంగా జరిగిస్తూ ఉంటాం. దేవుని వందనాలు. హల్లెలూయా చెప్దామా? హల్లెలూయా. ఒకసారి అందరం గట్టిగా చప్పట్లు కొడదామా? దేవుని వందనాలు, దేవునికి స్తోత్రాలు. ఈరోజు మనం నేర్చుకున్న విషయము, నీ ప్రార్థన వినపడినది. మళ్ళీ చెప్దామా? నీ ప్రార్థన వినపడింది. ఇంకొకలాగా చెప్దాం, నా ప్రార్థన మళ్ళీ చెప్దామా? నా ప్రార్థన వినపడింది, నీ ప్రార్థన వినపడింది, మన ప్రార్థన వినపడింది. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మీకు వందనాలయ్యా. మా ప్రార్థన ఆలకించే దేవుడిగా ఉన్నావు. మీ పాదములకు వందనాలు, స్తోత్రములు, స్తుతులు చెల్లిస్తున్నాం. ఉదయకాలమందు మీరు మాతో మాట్లాడినందుకై మీకు వందనాలు. కొర్నేలి, నీ ప్రార్థన వినపడినది. జెకర్యా, నీ ప్రార్థన వినపడింది. హిజ్కియా, నీ ప్రార్థన వినపడిందని మీరు చెప్పారు. మీకు వందనాలు చెల్లించుకుంటున్నామయ్యా. ప్రార్థన చేయడం ద్వారా మీరు సంతోషపడతారు, నా ఎదుటి వాళ్ళు సంతోషపడతారు, నాకు రెట్టింపు ఆశీర్వాదం కలుగుతుందని మేము గమనించాం. మీకు వందనాలు చెల్లిస్తూ యేసునామం బట్టి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
And as we worship, build a throne. And as we worship, build a throne. And as we worship, build a throne. Come, Lord Jesus, and take your place.